Our channel. Government of India హెల్త్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది. ఈ పోస్టులు అనేది ప్రతి డిస్ట్రిక్ట్లో కావడం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. తెలంగాణ డిస్ట్రిక్ట్లో ప్రతి డిస్ట్రిక్ట్లోనూ రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రస్తుతానికి వచ్చిన డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి కన్సల్టెన్సీ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మంచిర్యాల డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరిగింది. ఇక్కడ పోస్టుకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే మెడికల్ ఆఫీసర్, స్టాఫ్ నర్సు, తర్వాత సపోర్టింగ్ స్టాఫ్ సంబంధించినటువంటి మనకు పోస్ట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే శాలరీ కూడా యాభై రెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేలు పదివేల వరకు మనకు శాలరీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఓబీసీ క్యాండిడేట్కి సంబంధించి సపరేట్ సపరేట్గా ఇవ్వడం అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ దానికి సంబంధించిన వేకెన్సీ కూడా చూసుకున్నట్లయితే వేకెన్సీతో పాటు మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి. మెడికల్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే ఎంబీబీఎస్ రిజిస్టర్డ్ విత్ the అంటే ఎంబీబీఎస్ అయినటువంటి క్యాండిడేట్ మెడికల్ ఆఫీసర్కి అనేది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. స్టాఫ్ నర్స్కు జిఎన్ఎం చదువు ఉండాలి. సపోర్టింగ్ స్టాఫ్కి ఎస్ఎస్సి క్వాలిఫికేషన్ సరిపోతుంది. ఏజ్ లిమిట్ కూడా చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్యలో మనకి ఉండాలన్నమాట. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్, బీసీ క్యాండిడేట్కు ఎస్ఏ అంటే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉండి ఉంటుంది. అదేవిధంగా ఎక్స్ఆర్ఎస్ మ్యాన్కు మూడు సంవత్సరాలు, అదేవిధంగా డిజేబుల్ క్యాండిడేట్కి పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి filled the application from the shall be submitted person with through registered post ద్వారా మనకి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, district health officer I D O C complex Naspur medical అంటే మంచిర్యాల అప్లికేషన్ అంటే మంచిర్యాలకు సంబంధించినటువంటి రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా ఇక్కడికి పంపించాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా ఇక్కడ ఏమేమి పెట్టాలో కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్కు ఫైవ్ హండ్రెడ్ అమౌంట్, అదేవిధంగా స్టాఫ్ నర్స్కు మూడు వందల రూపాయలు, సపోర్టింగ్ స్టాఫ్కి రెండు వందల రూపాయలు అనేది ఫీజు అనేది ఉండ ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ ఫీజులో మనకి డాక్యుమెంట్స్ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ బర్త్ సర్టిఫికేట్, అదేవిధంగా ఇంటర్మీడియట్, తర్వాత క్వాలిఫికేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్, తర్వాత మార్క్స్ మెమో, అంటే క్లియర్గా మొత్తం ఎనిమిది రకాల సర్టిఫికేట్ అనేది మనకు ఎనిమిది తొమ్మిది పది పదకొండు రకాల సర్టిఫికేట్ అనేది జిరాక్స్ అనేది తీసి మనకు రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా మనం పంపించాల్సి ఉంటుంది ఉంటుంది. ఇది ఖచ్చితంగా అనేది ప్రతి డిస్ట్రిక్ట్లో ఉండడం అనేది జరుగుతుంది. ఫస్ట్ అయితే మనకు మంచిర్యాల డిస్ట్రిక్ట్లో రావడం అనేది జరిగింది. ఇక్కడ కోర్సుకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్, పాసింగ్, క్వాలిఫికేషన్ అంటే మనకి ఏ విధంగా పంపించాల్సి ఉంటుంది అని కూడా మనకి ఇప్పుడు డిమాండ్ అంటే మనకు ఫీజు కట్టడానికి డిమాండ్ డ్రాఫ్ట్ తీస్తాం కదా, దానికి సంబంధించిన నెంబరు, డీడీ నెంబరు, అదేవిధంగా బ్రాంచ్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది రాయాలి. అదేవిధంగా ఫిలింగ్ the clear క్లియర్గా ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఇంకొక విషయం కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ name of the candidate, passport size photo, category, అదేవిధంగా మనకు ఫిజికల్ ఏమైనా సంబంధించినటువంటి అవన్నీ కూడా రాయాలి. అదేవిధంగా ఫస్ట్ టు టెన్త్ వరకు ఎక్కడ చదువుకున్నారు, దానికి సంబంధించిన year of passing, private, normal district కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ క్లియర్గా అనేది అప్లికేషన్ ఫామ్లో అన్నీ కూడా ఫిలప్ చేసిన తర్వాత మనకు signature of the receiving employee కూడా ఇక్కడ సిగ్నేచర్ పెట్టేసి మనకు పోస్టింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. క్లియర్గా మనకు చూసుకున్నట్లయితే అన్ని డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా చూసుకొని ప్రతిదీ కూడా మనం పోస్టింగ్ అనేది చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అనేది మెడికల్ సంబంధించిన ఆఫీసర్కి సంబంధించిన డ్యూటీస్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫికేషన్ ఉన్నటువంటి క్యాండిడేట్ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఇది ప్రతి డిస్ట్రిక్ట్లో రావడం అనేది జరుగుతుంది. మన ఛానల్ డైలీ అప్డేట్ అవుతూ ఉంటే సబ్స్క్రైబ్ చేయకండి, ఫాలో కాండి. మీరు క్లియర్గా అనేది ప్రతి డిస్ట్రిక్ట్లో ఎప్పుడు వస్తుంది దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీకు వెంట ఇవ్వడం అనేది జరుగుతుంది. Okay friends, thank you.